హాయ్ అండి, welcome to Thankyou Siri channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో ఒక మంచి న్యూ ప్లేసెస్ అయితే మీకు చూపిస్తాను అనమాట, ఎక్స్ప్లోరింగ్ అనమాట. మేము సరదాగా అయితే బయటకు వెళ్ళాము, మేమిద్దరమే కాదు ఇంకా వెళ్ళామన్నమాట. సో వాళ్ళకి ఏంటంటే వీడియోలో కనిపించడం ఇష్టం లేదు, సో అందుకనే మొత్తం వీడియో అంతా ఇప్పుడు కనిపిస్తున్నాం కదా, మేమిద్దరమే కనిపిస్తాము. తర్వాత మేము చూసిన ప్లేసెస్ కూడా మీకు కనిపిస్తాయి అనమాట. అయితే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ బయలుదేరదాము, సిక్స్ ఆ టైం కల్లా బయలుదేరి వచ్చేద్దామని చెప్పేసి అనుకున్నాం అనుకున్నాం కానీ సిక్స్కి బయటికి రాలేకపోయాం అనమాట. బాగా చలిగా ఉంది అందుకొకటి. తర్వాత ఏమో మేము వెళ్ళింది ఫెస్టివల్ డే రోజున వెళ్ళామన్నమాట. సో అందుకని ఏడు ఏడున్నర ఆ టైంకి అయితే బయటకు వచ్చాము. రెడీ అయిపోయి స్వెటర్స్ కూడా తెచ్చుకున్నాం అనమాట. అంటే జర్నీ అంతా కూడా చలిదే వస్తుంది కదా, అందుకని స్వెటర్స్ కూడా తెచ్చుకున్నాము. వీళ్ళ నేను ఫస్ట్ ఇక్కడ ఎక్కడున్నానంటే మా ఇంటి దగ్గర లేను, ఇప్పుడు నీకు కనిపించారు కదా ఆవిడ నా కో టీచర్ అనమాట, నా కొలీగ్ ఆవిడ. ఇంకా మేము ఇంకా చాలామంది ఉన్నాం, కలిసి అయితే వెళ్ళాము. ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర నైట్ వాళ్ళ ఇంటి దగ్గరే ఉండిపోయాను అనమాట. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వాళ్ళ దగ్గర నుంచి బయలుదేరుతున్నాము, సో వీలుగా ఉంటుందని చెప్పేసి పిల్లలు అయితే అక్క వాళ్ళ దగ్గర ఉన్నారనమాట. సో అందుకని ఇంకా వీళ్ళు నైట్ వీళ్ళ దగ్గర ఉండిపోయి అక్కడైతే బయలుదేరాము. అయితే మార్నింగ్ బయటకు వచ్చేసిన తర్వాత టిఫిన్ అయితే చేసామన్నమాట. ఇది ఇంకా ఇంతకీ ఈ ఏరియా ఎక్కడంటే తాపేశ్వరంలో అనమాట. తాపేశ్వరంలో టిఫిన్ అయితే తిన్నాము. ఈ గారెలు చూసారా, దీంట్లో తోటకూర అది వేశారనమాట. టేస్ట్ అయితే అదిరిపోయింది, మాకు బాగా నచ్చింది. కానీ తిన్నాం, కానీ తినేటప్పుడు అంతా కూడా బాగానే ఉంది. కానీ జర్నీలో ఏమైందంటే మేము కారు కారు పెట్టుకున్నాం అనమాట. ఆ కారు స్మెల్కి, తర్వాత ఇంక ఇది ఆయిల్లో ఉంటుంది కదా, డీప్ ఫ్రై చేసిన ఐటెం కదా, ఇంకా కడుపులో అంతా వికారంగా అదో రకంగా ఉంది జర్నీ అంతా కూడా. మళ్ళీ ఆఫ్టర్నూన్కి కొంచెం క్లియర్ అయిందనమాట. అంటే లెవెన్ థర్టీ ట్వెల్వ్ ఆ టైంకి వచ్చేసరికి అప్పుడు ఆ వికారం అంతా పోయింది. అంతకు ముందు వరకు అనవసరంగా తిన్నానని చెప్పి ఎన్నిసార్లు అనుకున్నాను. నాకే కాదు, నా పక్కన కూర్చున్నారు కదా, తనకు కూడా అలానే ఉంది. అంటే ఆయిల్ వల్ల అనమాట, ప్లస్ జర్నీ ఒకటి కదా. తిను మీకు ఏదో చెప్తుంది, సబ్స్క్రైబర్స్ అందరికీ ఏదో మాట్లాడుతుంది, కాకపోతే డిస్టర్బెన్స్ చాలా ఉందన్నమాట. సో అందుకని చెప్పేసి ఇంకా ఒరిజినల్ వాయిస్ అయితే ఉంచలేదు. ప్లస్ ఏంటంటే మేము జీసస్ సాంగ్స్ ప్లే చేసుకుంటూ పాడుకుంటూ వెళ్ళామన్నమాట. అయితే ఆ సాంగ్స్ కూడా మళ్ళీ కాపీరైట్ అది వస్తాయి కదా, సో ఎందుకు రిస్క్ ఎందుకులే, ఛానల్ అనవసరంగా రిస్క్లో పెట్టడం ఎందుకని చెప్పి ఇంకా ఆ సాంగ్స్ అవి ప్లే అవుతున్నాయి కదా, ఇంకా అవి తీసేసి ఇంకా ఒరిజినల్ వాయిస్ ఇవ్వకుండా ఇలా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. సో వీళ్ళకి టీ కావాలన్నారనమాట. సో టీ కోసం అయితే దిగాము. ఇంకా కారులో చాలామంది ఉన్నారు, చెప్పాను కదా వాళ్ళకి <clears throat> వీడియోలో పడడం ఇష్టం లేదు, సో అందుకని చెప్పి ఇంకా ఎవరిని తీయలేదు, ఓన్లీ నేను తిన తీసుకున్నాం అనమాట. ఇంకా టీ అయితే తాగేసాము. టీ తాగేసి అయితే మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ అయింది. అందుకే ఎక్కడికి వెళ్తాను చెప్పలేదు కదా, నేను చెప్పను, ఎందుకంటే వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమైపోద్ది. మీరు చాలాసార్లు వెళ్ళే ఉంటారు ఈ ప్లేస్కి, ఇది ఎక్కడ ఆల్రెడీ మీకు ఐడియా వచ్చేసి ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ కొండలు ఈ మంచు మంచుగా అలా ఉందన్నమాట. సో ఫొటోస్ అయితే తీసుకుందాము, బాగుంటుంది కదా అని చెప్పేసి దిగాము. ఇక్కడైతే స్పెడ్స్ అవి అమ్ముతున్నారనమాట. సో చిన్నపిల్లలకి ఏమైనా స్పెడ్స్ ఉంటాయేమో అక్కికి ఆదర్శకి తీసుకుందామని చెప్పేసి ఆగి మొత్తం ఇక్కడ వ్యూ అంతా ఒక చిన్న క్లిప్ అయితే వీడియో తీసి ఫొటోస్ అయితే తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఇంకా స్పెట్స్ షాప్కి అయితే వచ్చామన్నమాట. ముందు అక్కికి తీసుకున్నాను. పైన ఆపిల్ తర్వాత సింబల్ టైప్లో అలా ఉన్నాయి. ఆరెంజ్ కలర్ ఉంది కదా, అది అక్కికి అయితే తీసుకున్నాను. బాగుంది, అదైతే చాలా బాగా నచ్చింది. తర్వాత ఆదర్శ్కి అయితే రెడ్ కలర్ స్పెట్స్ కూడా తీసుకున్నాను అనమాట. సరే అక్క వాళ్ళ పిల్లలు కూడా ఉన్నారు కదా అని వాళ్ళిద్దరికీ కూడా స్కై కలర్ స్పెట్స్ అయితే తీసుకున్నాను. యాక్చువల్గా అయితే మేము ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇలాగ రోడ్డు పక్కన అది అమ్ముతారు కదా, ఆ స్పెట్స్ అడిగినప్పుడు వాళ్ళు ఎంత చెప్పారంటే వన్ ఫిఫ్టీ తర్వాత హండ్రెడ్ అబోనే చెప్పారు. కానీ ఇక్కడ ఈ షాప్ దగ్గర ఏంటంటే చిన్నపిల్లలది అయితే ఫిఫ్టీ రూపీస్, పెద్దవాళ్ళది అయితే హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇంకా రేట్ కూడా బాగుంది కదా అని చెప్పి మొత్తం నాలుగు తీసుకున్నాను పిల్లలకి. తర్వాత ఇందాక నేను పెట్టుకున్నాను కదా స్పెట్స్, అదైతే చాలా బాగుంది అన్నారనమాట. ఇంకా అందుకని అది నేను తీసుకున్నాను. అంటే బండి మీద అది వెళ్ళినప్పుడు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు డస్ట్ బాగా పడిపోతుంది, చాలా ఇబ్బందిగా ఉంటుంది అనమాట. అందుకే ఇంకా అది పెట్టుకుంటే బాగుంటుంది కదా అని అదైతే తీసుకున్నాను. మొత్తం ఫైవ్ స్పెట్స్ అయితే కొన్నాను అనమాట. అవి ఒక్కొక్కటి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్, ఇదైతే హండ్రెడ్ రూపీస్. అయితే నేను ఎక్కువ తీసుకున్నాను కదా, తగ్గించమని అడిగితే హండ్రెడ్ కొన్నాను కదా, దాని మీదేమో ఒక టెన్ రూపీస్ తగ్గించారు. ఈ ఫోర్ స్పెట్స్ మీద ఏమో ట్వంటీ రూపీస్ తగ్గించారు అనమాట. అలా థర్టీ రూపీస్ అయితే తగ్గించి అయితే తీసుకున్నాను. తర్వాత ఇంకెక్కేసిన మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. కానీ మేము ఫస్ట్ ప్లాను ఒకటి వేసుకున్నాం అనమాట. అంటే మేము వెళ్ళే దారిలో వాటర్ ఫాల్స్ అవి కూడా ఉంటాయి, వాటర్ ఫాల్స్ దగ్గర దిగుదాము, అక్కడ బాగా ఎంజాయ్ చేద్దాం అనుకున్నాం. కానీ జర్నీ అంత అంటే వెళ్ళిన టైం అంతా మాకు జర్నీకే సరిపోయింది. అంటే ఫొటోస్ అది తీసుకోవడానికి బాగుంటుంది కదా అని ముందు ప్లేసెస్ చూపిద్దామని చెప్పేసి తీసుకెళ్లారనమాట. కాకపోతే ఈ రోడ్ల వల్ల జర్నీ వల్ల తొందరగా అవ్వలేదన్నమాట. ఇంకా మాకు లంచ్ చేసిన తర్వాత తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ అంతా తిరిగాము. దీంట్లో ఫొటోస్ తీసుకుంటారు కదా, ఫోటోషూట్లు అవి తీసుకుంటారు కదా, ప్లేసెస్ అన్నీ తిరిగాము. కానీ వాటర్ ఫాల్స్కి అయితే వెళ్ళలేదు. అసలైంది వాటర్ ఫాల్స్కి వెళ్దాం అనుకున్నాం కానీ ఇంకా కుదరలేదనమాట. ఇంకా మరీ నైట్ వరకు ఎందుకులే అని చెప్పేసి ఫోర్కే తిరిగి స్టార్ట్ అయ్యాము. ఇంటికి వచ్చేసరికి ఫైవ్ థర్టీ అలా అయ్యిందనమాట. ఇంకా అందుకనే ఇంకా వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వెళ్ళలేదు. అక్కడ కూడా వెళ్ళి తీసుకుందామని చెప్పేసి అనుకున్నాం కానీ పని అవ్వలేదు మాకు. ఒక్కొక్కసారి అంతే, ప్లానింగ్ ఎంత వేసినా సరే ఒక్కొక్కసారి అనుకున్నది చేయలేం కదా, అలా జరిగింది ఈ జర్నీలో అయితే. ఇక్కడైతే వ్యూ అయితే చాలా బాగుందండి. మొత్తం పూర్తిగా అయితే గ్రీనరీ అనమాట. ఇంక వెళ్ళే దారంతా ఇలాగే ఉంది. ఇప్పుడు మీకు ఈ వీడియోలో పుష్ప వన్ షూటింగ్ తీశారు కదా, ఆ షూటింగ్ ఏరియాకైతే వెళ్ళలేదు కానీ వాళ్ళు స్టే చేసిన ప్లేస్ ఉంటుంది కదా, అక్కడికైతే వెళ్ళాము. తర్వాత రీసెంట్గా ఇంకొక సినిమా వచ్చింది కదా, అదేంటది కమిటీ కుర్రోళ్ళ సినిమా. దాంట్లో ఫస్ట్ చిన్నపిల్లల పాట తర్వాత పెద్దవాళ్ళ పాట ఒకటి వస్తుంది కదా, దాంట్లో వాళ్ళు ఇలాగ బైకుల మీద ఒక అతని కోసం వెళ్తే సెర్చ్ చేయడానికి వెళ్తున్నప్పుడు మధ్యలో ఫోటోలు అవి తీయించుకుంటారు కదా ఒక చోట నుంచి, ఆ స్పాట్ కూడా మీకు చూపిస్తాను దీంట్లో. ఇక్కడ మేము ఇలా లోపలికి వచ్చిన తర్వాత వీళ్ళు ఫారెస్ట్ పోలీస్ ఆఫీసర్స్ అనమాట. వీళ్ళు ఏంటంటే పారిశుద్ధ కార్యక్రమానికి ఫిఫ్టీనో హండ్రెడ్ అండి, సరిగ్గా గుర్తులేదు, అదైతే కట్టమన్నారు. ఎందుకని మేము అడగలేదు, కానీ వాళ్ళే చెప్పారు. ఏంటంటే ఇక్కడ వచ్చి చూడడానికి వస్తూ ఉంటారు కదా టూరిస్టులు, వాళ్ళు plastic plastic bottles, plastic covers ఇవన్నీ వదిలేస్తూ ఉంటారు. సో వాటన్నిటిని కూడా తీయడానికి మేము ఇక్కడ ఈ వీళ్ళు ఉంటారు కదా ఫారెస్ట్లో వాళ్ళు, వాళ్ళని పెడతాము, వాళ్ళకి జీతాలు జీతం ఇవ్వాలి కదా, అందుకని చెప్పేసి ఇలా కలెక్ట్ చేస్తున్నాం అన్నారనమాట. ఇంకేదైతే ఏమైందిలే అని చెప్పేసి అక్కడైతే ఇచ్చేసి ఇంక మేమైతే స్టార్ట్ అయ్యాము. అయితే మేము ఫుడ్ ఇంకా అక్కడే తిందాం అనుకున్నాం. ఇంకా ఏం చేసామంటే ఇంక మధ్యలో ఒక రెస్టారెంట్ కనిపించింది అనమాట. ఇక్కడైతే ఇలా బిర్యానీ అమ్ముతున్నారు. ఇంకా అందుకని ఏం చేసామంటే ఇక్కడ బిర్యానీ అయితే కట్టించుకున్నాము. మొత్తం మూడు కట్టించుకున్నాము అంట. మొత్తం ఎంతమంది అంటే ఐదుగురం అయితే వెళ్ళాము. ఐదుగురికి మూడు సరిపోతాయిలే, ఎక్కువేం పెద్ద తినేం కదా అని చెప్పేసి మూడు బాక్సులు అయితే పట్టించుకున్నాము. చికెన్ దమ్ బిర్యానీ అయితే కట్టించుకున్నాం అనమాట. ఇంక ఈ ఫ్రై పీసులు ఇంకా అవన్నీ ఏమీ ఎంచుకోలేదు, కానీ జస్ట్ దమ్ బిర్యానీ ఒకటి, ఉల్లి చట్నీ, షేర్వాలు ఇంకా కామనే కదా అవన్నీ ఇచ్చాడు. మొత్తం వీటన్నిటికీ ఏడు వందల యాభై ఎంతో అయింది. బిల్లు కూడా చూపిస్తాను ఈ వీడియోలో చూడండి. నేను ఎప్పుడు రెస్టారెంట్కి వెళ్ళినా చేసిన పని ఒకటే కదా, నా వీడియోస్ ఫాలో అవుతే మీరు చూ మీకు తెలుస్తూ ఉంటుంది. ఏం చేస్తాను, సోంపులు తీసుకుంటూ ఉంటాను కదా. సో ఇక్కడ కూడా సోంపులు ఎక్కడ ఉన్నాయా అని ఎదుగుతూ ఉంటా. బిల్ కౌంటర్ దగ్గర ఉందనమాట. ఈయనైతే ఫస్ట్ మాకు ప్యాక్ చేసేసి తీసుకోబోతుంటే బిల్ పే చేసేసి ఆ రిసిప్ట్ ఇవ్వండి అన్నారనమాట. సరే అని చెప్పేసి మళ్ళీ ఈ సైడ్కి వెళ్ళి ఆ సైడ్లో ఉన్నారు వాళ్ళు బిల్ కొట్టేవాళ్ళు అనమాట. సో అక్కడికి వెళ్ళి అక్కడ బిల్ అయితే పే చేసేస్తే నా పక్కన ఉన్న తనేమో బిల్ పే చేస్తూ ఉంది. నా దృష్టి అంతా ఈ సోంపు మీద ఉందనమాట. ఇంకా సోంపు అయితే తీసుకుని ఫస్ట్ మీకు చూపించడం కొన్నే తీసుకున్నా, కానీ ఎక్కువే తీసుకున్నాను. తర్వాత సోంపు తీసుకున్న తర్వాత వాళ్ళు ప్యాక్ చేస్తున్నారు కదా, ఉల్లి చట్నీలు అవి ప్యాక్ చేశారు కదా, అది ఒక కవర్ ఇమ్మని అనమాట. ఆ కవర్లో అయితే వేసేసాను. నేను అలా సోంపు తీసుకుంటున్నాను అని చెప్పేసి అతను నవ్వుతున్నాడు. నవ్వుతే నవ్వారులే అని చెప్పేసి ఇంకైతే తీసుకున్నాను. తర్వాత ఫోన్పే అయితే చేసేసి బిల్ అయితే అతనికి ఇచ్చి మొత్తం బిర్యానీ ప్యాకెట్లు అయితే తీసుకున్నాం అనమాట. ఈ బిర్యానీ తీసుకున్నాం కదా, ఈ షాప్ పక్కనే బ్యాంబూ చికెన్ అంటాం కదా, అదే బొంగులో చికెన్ అంటారు కదా, అది వెదురు బొంగుల్లో పెట్టి చికెన్ అంతా బాగా బాయిల్ చేసి ఉడకబెట్టిస్తారు ఉంటారు కదా బిర్యానీలో, అది తీసుకుందాము ట్రై చేద్దామని చెప్పేసి అనుకున్నాం అనమాట నేను తిను. అది మిగతా వాళ్ళు అన్నారు మేము ఆల్రెడీ తిన్నాము, అది అంతేం టేస్ట్గా అనిపించదు, ఆల్రెడీ చేసేసిన బిర్యానీ చికెన్ని దాంట్లో పెట్టేసి కింద మంట పెడతా ఉంటారు. అంటే ఎయిటీ పర్సెంటేజ్ కుక్ చేసిన తర్వాత మిగిలిన ట్వంటీ పర్సెంటేజ్ కుక్ దాంట్లో అవుతుంది అంతే, మామూలుగానే ఉంటుంది, పెద్ద టేస్ట్ ఏమి డిఫరెన్స్ ఏం తెలియదు, అంతేం బాగోదు అన్నారనమాట. సరేలే ఇంకెందుకులే ఇంకా అలా అన్నప్పుడు తీరా డబ్బులు పెట్టి కొనుక్కున్న తర్వాత ఏం టేస్ట్ బాగాలేదనుకో కొంచెం కొంచెం అయ్యో అనిపిస్తుంది కదా, ఎందుకులే డబ్బులు వేస్ట్ చేసుకోవడం అని చెప్పేసి ఇంకా ఇంకా దీని జోలికి వెళ్ళలేదనమాట. కానీ ఎక్కడ చూసినా ఇవేనండి బాబు, మొత్తం మేము ఏరియా మేము వెళ్ళిన ఈ ఏరియా అంతా కూడా ఇవే బ్యాంబూ చికెన్ అనమాట. షాప్ పక్కనే షాపు, షాప్ పక్కనే షాపు. మామూలుగా అయితే పక్క పక్కన షాపులు ఉంటే పెద్ద కొనుక్కోరు కదా అలా అనుకుంటాం కదా, కానీ అలా కాదు. ఇంకా షాప్ పక్కనే షాపు, షాప్ పక్కనే షాప్ అనమాట. వెదురు బొంగులతో అలా అమ్మేస్తూ ఉన్నారు. ఇంకా అలాగా మేము అయితే తీసుకుని ఇంకా నడుచుకుంటూ వెళ్ళిపోయి ఇంకా కారు దగ్గర అయితే ఎక్కేసి ఇంకా ఇలా పెట్టేసుకుని ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట. అప్పటికే ట్వెల్వ్ ఫిఫ్టీన్ అలా అయ్యింది. సరే ఇంకెక్కడైనా ఆగి భోజనం కార్యక్రమం అయిన తర్వాత ఇంకా ఎక్కడికైనా వెళ్దాం అనుకున్నాం, కానీ ఎక్కడ ఆగడానికి లేదనమాట. ఇంకా మీకు ఇప్పుడు తెలిసిపోయింది కదా మేము ఎక్కడికి వెళ్తున్నామో, కనిపించిందా? I love Maredumilli, Maredumilli వచ్చామన్నమాట ఇక్కడికి. ఇక్కడ పుష్ప అన్నది జరిగింది కదా, మేము జీసస్ సాంగ్స్ వింటా విన్నామన్నాం కదా, ఇదిగో కార్లో ఇలా ప్లే చేసుకొని శుభ్రంగా వినుకుంటూ హ్యాపీగా అయితే జర్నీ అంతా చేసామన్నమాట.
ఇంకా చెప్పాను కదా, ఈ బ్యాంబూ చికెన్లే కాదు, మొత్తం రెస్టారెంట్లు, తర్వాత ఏమో ఇంకా ఉంటాయి కదా స్టే చేయడానికి కాటేజ్లు ఉంటాయి కదా, అవి రూమ్స్ ఇంకా అన్నీ వరుసగా ఉన్నాయన్నమాట. అక్కడ చాలా ఉన్నాయి పక్క పక్కన పక్క పక్కనే. మళ్ళీ అవి కూడా చాలా రష్, దేనికిట్లోనే ఎక్కడ ఏ రెస్టారెంట్ ఏ రెస్టారెంట్లో కూడా ఖాళీ లేదు, అంతలా కొనుక్కుంటున్నారు జనాలు అయితే. మీకు చెప్పాను కదా పుష్ప వన్ షూటింగ్ ఏరియాలో షూటింగ్ స్పాట్స్ తీయలేదు కానీ వాళ్ళు స్టే చేసిన కాటేజ్లు అవి తీసానని చెప్పాను కదా. ఇప్పుడు మేము లోపలికి వెళ్తున్నాం కదా, ఈ కాటేజ్లోనే పుష్ప వన్ టీం ఉంటారు కదా, ఆ టీం వాళ్ళందరూ ఇక్కడ స్టే చేశారంట. నాకు ఎలా తెలిసింది అంటే మమ్మల్ని తీసుకొచ్చిన డ్రైవర్ గారు ఉన్నారు కదా, అతనైతే చెప్పారనమాట, ఇక్కడేనండి వాళ్ళు స్టే చేశారని చెప్పేసి అన్నారు. కాస్ట్ ఎలా ఉంటుందండి అంటే పెర్ డే టెన్ థౌజండ్ అంట. అలాంటిది ఒక వన్ మంత్ ఉంటే ఇంకెంత అవుతుందో మీరు ఆలోచించుకోండి, పెర్ డే టెన్ థౌజండ్ అంటే. ఇక్కడైతే లోపల ఇలా అయితే ఉంది, మొత్తం అంతా కూడా చెక్కతో తయారు చేసినట్టుగానే ఉందనమాట. మరి చెక్కతో తయారు చేయడం ఏంటి, చెక్కతో తయారు చేసిందే. పైన చూసారా ఎంత బాగుందో, కానీ చాలా చల్లగా ఉంది తెలుసా. అంటే వింటర్లో వెళ్ళాము, అది కాకపోయినా ఆ కూలింగ్ అనేది తెలుస్తుంది అనమాట. ఇంక ఈ వెనక ఇప్పుడు మీకు ఒక డోర్ కనిపిస్తుంది కదా, ఆ వెనకాల మొత్తం కాటేజ్లు అలా వరుసగా కాటేజ్లు అనమాట అవి అవన్నీ. నేను అన్నాను లోపలికి వెళ్ళి చిన్న వీడియో తీసుకుంటానండి అంటే ఆయన అన్నారు లేదు లోపలికి వెళ్ళలేదు, కాటేజీలు బుక్ చేసుకున్న వాళ్ళే లోపలికి వెళ్ళాలని అన్నారనమాట. సరే అండి, అయితే ఈ గార్డెన్లో జస్ట్ అలాగా చిన్న వీడియో తీసుకుని ఫొటోస్ అవి తీసుకుంటాము అని చెప్పేసి అన్నాను. సరే అయితే అని అన్నారనమాట. ఎంత ఇంకా లోపలికి వచ్చి అంటే వెనక సైడ్కి వచ్చి వీడియో అయితే తీస్తున్నాను, ఒరిజినల్ వాయిస్ ఉంచుతాను చూడండి.
చూడండి, మిగతా వాళ్ళు ఎవరికి అలౌ ఉండదంట, మన వాళ్ళకి ఓన్లీ లోపలికి వెళ్ళి చూడకుండా అలౌ చేయలేదు, ఓన్లీ సెలబ్రిటీస్ మాత్రమే అలౌ చేస్తున్నారు.
మేము లోపలికి వెళ్ళి చూస్తానన్నాం అనమాట.
బాగుందండి.
లేదంటే మనం పే చేసి కూడా ఉండొచ్చు అనమాట.
ఒకసారి కుక్క వస్తుంది చూడండి, అదే మన మీద ఖర్చునేమో చూడండి.
కానీ ఒక్కొక్క నైట్ టెన్ థౌజండ్ అంటే ఇక్కడ resorts, night one night ten thousand అంట. ఈవిడ కూడా సెలబ్రిటీ అనుకుంటా, అందుకనే లోపలికి వెళ్ళి వస్తుంది.
కుక్కగా మాత్రం సెలబ్రిటీ అనుకుంటాను. నుంచి ఫోటో తీసేసి
నేను ఆ వీడియో అయిపోయి రా ఇలాగా, ఎందుకు అలాగా
మరి వాళ్ళు వస్తారు కదా, మరి అలా వెళ్ళిపోవడం ఎలాగా? నాకు తీసుకోవడం రాదు. దా నా దాంట్లో తీసే ఫోటో. మరి చక్కగా ఫోటోలు తీసుకోకపోతే ఇప్పుడు అటు తీసుకుంటున్నారే ఫొటోస్ అయినా అక్కడ ఉన్నాయా?
లోపలికి వెళ్ళలేదంట.
మనం ఎలా వచ్చేసాం బాబాయ్. కుక్క
ఏం చేస్తుంది అది ఉందా వీడియో తీసి ఏం చేయదు అది.
ఏం చేయదు కదా, ఏం చేసా మనం ఏం చేయలేము.
అది అక్కడ తీసుకుంటుంది.
బాబాయ్
అక్కడ ఏం బాగా రాలేదు, మనం పడుకోబెట్టి తీస్తాం అంటే మనం పడుకోబెడితే ఎలా శిరీష దానికి బాగుంటుంది కదా.
దా ఫోటోది నీకు నాకు నాకు నీకు బాగుందండి అంతా ఇక్కడ.
సూపర్ ఉన్నాయి. అక్కడ తీసేసాం, మీకోసం చూస్తున్నాను. రావట్లేదు నువ్వు అక్కడ చూస్తున్నాను. ఇద్దరు లేకపోతే మొన్నసారి పడుకొని వచ్చాము, భలే వచ్చింది.
ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నాము. ఫొటోస్ తీసుకున్నదంతా తిరిగి అలాగా కాస్త కూర్చుని చూసేసరికి అరగంట అలా అయిందనమాట. అలా అరగంట తర్వాత ఇంక మళ్ళీ స్టార్ట్ అయ్యాము. అంటే ఇంకా ఫ్రంట్కి వెళ్తే ఫోటో తీసుకుంటారు కదా, ఫోటో స్పాట్స్, అదే వీడియోలు అవి తీసుకుంటారు కదా, ఇది బా పేరు రాదండి కరెక్ట్ టైంకి. Pre wedding shoot, pre wedding షూట్కి అవి ఫొటోస్ అవి తీయించుకుంటారు కదా, అక్కడ అలాంటి ప్లేసెస్ ఉన్నాయన్నమాట. అందుకని ఇక్కడికి అయితే తీసుకొచ్చారు. ఇంక ఇప్పుడు మీరు కనిపిస్తుంది, మీకు కనిపిస్తుంది కదా, మీరు చూస్తున్నారు కదా, ఇక్కడే ఆ కమిటీ కుర్రోళ్ళు దాంట్లో సినిమాలో సెకండ్ పార్ట్లో వాళ్ళందరూ నుంచి వరుసగా ఫోటోలాగా పోజ్ ఇస్తారనమాట. అదైతే ఇక్కడే తీసారంట. నాకు తెలీదు, అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారనమాట. కానీ ఇక్కడ చాలామంది ఉన్నారు. వీడియో తీద్దామంటే అంతగా నాకు వీలుగా లేదనమాట. ఇంకా అందుకని అక్కడ పెద్దగా వీడియో తీయలేదు. వీళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత అయితే వీడియో తీశాను. ఇక్కడ నుంచి చూస్తే చూడండి ఎంత బాగుందో కదా. ఇలాగ ఈ బ్రిడ్జ్ ఉంది కదా, అదే ఇప్పుడు మేము వచ్చాం కదా, దాన్ని ఏమంటారో మరి, దాని కింద నుంచి దారి ఉంది ఇలా ఇక్కడికి వెళ్ళాలంటే, ఆ వాటర్ దగ్గరికి వెళ్ళాలంటే. చాలామంది అయితే స్లోగా మెల్లగా దిగి అక్కడికి వెళ్తున్నారు. అంటే ఫుడ్ అది తెచ్చుకుంటారు కదా, ఫుడ్ వాటర్ ఇలాగా కూర్చోవడానికి బరకాలు అవన్నీ పట్టుకుని ఇంకా కిందకి వెళ్ళిపోయారనమాట. అక్కడ మంచి ఏరియా తీసి చూసుకుని ఫ్యామిలీస్ లాగా అలా కూర్చుని అయితే అలా కాసేపు ఆడుకుని లంచ్ టైంలో లంచ్ చేసుకుంటూ అలా అయితే ఎంజాయ్ చేశారు. చాలామంది కపుల్స్ వచ్చారు, ఫ్యామిలీస్తో వచ్చారు. తర్వాత పిల్లల్ని స్కూల్ తరపు నుంచి తీసుకొస్తారు కదా వాళ్ళు, తర్వాత అమెరికా సైడ్ నుంచి అది వస్తారు కదా, పై దేశాల నుంచి వాళ్ళు కూడా కనిపించారు. ఇంకా చాలామంది ఉన్నారు. అయితే మాకు వీడియోలు తీసుకోవడానికి, కెమెరాతో ఫోటోలు తీసుకోవడానికి కూడా ఇబ్బంది అయింది, అంత రష్గా అయితే ఉన్నారనమాట. అయితే మాకు టైం వచ్చి వన్ థర్టీ అయింది. ఇంక వేరే ప్లేస్లో కూర్చుని భోజనం చేసేద్దాము కొంచెం ప్లజెంట్ ప్లేస్లో ప్లేస్లో అనుకున్నాం. కానీ ఎక్కడ చూసినా ఎంత జర్నీ చేసినా మాకు ఎక్కడ ఏ ప్లేస్ కనిపించలేదు అనమాట. ఇంక సరేలే అయితే ఇంక కార్లోనే తినేద్దాము, ఇక్కడ తినేద్దాము, వన్ థర్టీ అయిపోయింది కదా అని చెప్పి ఇక్కడ ఇది కనిపిస్తుంది కదా ఒక కొండ, అక్కడనే కార్ అయితే పెట్టుకుని ఇంక అక్కడైతే తినేసామన్నమాట. ఇంకా మాకు ఆకలేసి నాకు ఇంక వీడియో మీద కూడా దృష్టి లేదనమాట. ఫస్ట్ ఎప్పుడు తిందామా అని ఉంది, దట్టు బిర్యానీ ఒకటేమో. ఇంకా నేను అనుకున్నాను తినేటప్పుడు కాస్త వీడియో తీసుకుందామా అందరినీ తీద్దాం అనుకున్నాను. కానీ ఇంకా ఆకలిలో తినడమే చూసుకున్నాను తప్ప వీడియో తీయడం మర్చిపోయాను. తర్వాత ఇంకా లాస్ట్లో లాస్ట్లో ఒక చిన్నది అప్పుడు గుర్తొచ్చింది, అయ్యో వీడియో తీయలేదు ఏంటని. ఇంకా లాస్ట్లో కొంచెం మిగిలితే ఆ బిర్యానీని అయితే వీడియో తీసాను అనమాట. తర్వాత ఇంకా పొట్ట ఫుల్ అయింది కదా, ఇప్పుడైతే ఫోటోలు వీడియోలు మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. స్పెట్స్ పెట్టుకో స్పెట్స్ పెట్టుకో అని అన్నారు. అందుకని స్పెట్స్తో తీ అయితే తమ్నైల్కి అది ఫొటోస్ ఉంటాయి కదా అని చెప్పి ఈ తమ్నైల్తో అది ఫొటోస్కి తీసుకోవడం కోసం ఇలా అయితే నుంచున్నాను అనమాట. కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాను, వీడియోస్ కూడా తీసుకున్నాను. నేను చేసిన ఒక మిస్టేక్ ఏంటంటే, నా దగ్గర ఇది ఉంది, స్టాండ్ ఉంది ఫొటోస్ తీసుకోవడానికి వీడియోస్ తీసుకోవడానికి, అది పెట్టుకున్నాను అనుకున్న హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోలేదు, ఇంతకీ తీసి పైన పెట్టేసి వదిలేసి వచ్చేసాను. దానివల్ల కొంచెం కొన్ని వీడియోస్ అయితే మిస్ అయినాయి. ఇంకా చేతితోనే ఇంకా అలా పట్టుకొని ఇంకా అటు ఇటు ఇంకా అది ఇది తిప్పుతూ చూపించాను అనమాట. ఇది వాయిస్ ఒరిజినల్ ఉంచేద్దాము, ఇక్కడ అందరూ మాట్లాడుతూ ఉన్నారనమాట, బాగుంటుంది కదా అనుకున్నాను. కానీ కొంతమంది ఏంటంటే పాటలు ప్లే చేసుకుంటూ ఉన్నారనమాట. సర్లే ఎందుకు వచ్చిన రిస్క్, ఆల్రెడీ చెప్పాను కదా మీకు కాపీరైట్ స్ట్రైక్లు అవి వస్తాయని, ఇంకా అందుకని ఇంకా అయితే ఒరిజినల్ వాయిస్ అయితే ఉంచలేదు, వాయిస్ ఓవర్ అయితే ఇచ్చానమాట. ఇలా కొన్ని ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకున్నాము. మీరు చెప్పండి స్పెట్స్ నాకు సూట్ అయిందా లేదా? నాకైతే సూట్ అయిందని అనుకుంటున్నాను. వీళ్ళు కూడా బాగుంది స్పెట్స్ బాగుంది నీకు అని చెప్పేసి అన్నారు. ఇంకా అందుకని ఇంకా వీడియో అయ్యేంతవరకు ఇంక స్పెట్స్ తీయలేదనమాట. తర్వాత ఇంక వాటర్ ఫాల్స్కి అయితే వచ్చాము ఇక్కడికి. ఇప్పుడు టైం వచ్చేసి టూ థర్టీ అలా అయిందనమాట. అయితే ఇక్కడ టికెట్ ఉంది, ఫిఫ్టీ రూపీస్ తీసుకుని లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళి దగ్గర దగ్గరగా టూ కిలోమీటర్స్ నడిస్తేనంట ఒక వాటర్ ఫాల్ ఫాల్స్ వస్తుందంట. అయితే వీళ్ళు అన్నారు, బాబు ఇంకా నాకు స్టామినా అయిపోయింది, మేము ఇంకా రామని చెప్పేసి అన్నారు. ఇంకా నేను తిను ఏం చేసామంటే, ఇందాక వీడియోలో కనిపించింది కదా తను నేను ఏం చేసామంటే సరే అసలు చూద్దాం అన్నట్టుగా వచ్చామన్నమాట. ఫిఫ్టీ రూపీస్ అయితే అన్నారు. డబ్బుల కోసం కాదు కానీ లోపలికి వెళ్తే ఒక ఎంత లేదన్నా ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుందంట. వెళ్ళడానికి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్, రావడానికి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్, దగ్గర దగ్గరగా గంటన్నర అలా అయిపోతుంది. ఇప్పటికే టైం మాకు టూ థర్టీ అలా అయిపోయింది. మళ్ళీ వాళ్ళేమో అలా కారులో అంతసేపు కూర్చోవడానికి వాళ్ళకి ఇబ్బంది కదా, సో ఎందుకులే మన ఇద్దరి కోసం వాళ్ళని సఫర్ చేయడం ఎందుకులే అని చెప్పి కాసేపు వెళ్దామా వద్దా వెళ్దామా వద్దా అని ఆలోచించుకుంటూ సర్లే ఇంకా టైం కూడా అయిపోద్ది, వెళ్ళడానికి రావడానికి టైం సరిపోద్ది, అక్కడ వాటర్ ఫాల్స్ వెళ్ళినా చూసి రావడం తప్ప దిగడానికి కూడా టైం లేదు కదా అనుకుని ఇంకా అయితే ఇంక వెనకైతే వచ్చాం అనమాట. వెళ్ళలేదు. కానీ అంత దూరం వెళ్ళాం కానీ వాటర్ ఫాల్స్కి అయితే వెళ్ళలేదు. ఒక్కోసారి ఏంటో అనుకున్నవి జరగవు కదా, అలా అయితే జరిగిందనమాట. ఇంక ఇక్కడ నుంచి అయితే ఇంక వచ్చేసి ఇంకా కార్ అయితే కార్లో అయితే కూర్చున్నాము. ఇంకా అంతే, ఇంకెక్కడికి దిగలేదు. ఇంకా ఇంటికి వచ్చే వరకు, ఇంకా మండపేట వచ్చేంత వరకు ఇంకా జర్నీయే సరిపోయింది. ఇంక మధ్య మధ్యలో మేము సరదాగా అలా కబుర్లు చెప్పుకొని జోకులు వేసుకొని ఇంకా అలా అయితే మాట్లాడుకుంటూ అయితే ఇంక ఇంటికి వచ్చాము. కానీ మధ్యలో ట్రాఫిక్ జామ్ అయిందండి, ఏదో ఊర్లోనండి మర్చిపోయాను. ఇంకా ఎంతసేపు ఉన్నామంటే అక్కడ దగ్గర దగ్గర వన్ అవర్ వరకు ఉన్నాం అనమాట ట్రాఫిక్ జామ్లో. అంటే ఫెస్టివల్ టైం కదా, ఇంక ఈవినింగ్ అయ్యేసరికి మొత్తం అందరూ జనాలందరూ రోడ్డు ఎక్కేస్తారు కదా, ఇంక అందరూ ఇంకా బండ్లు వేసుకుని కార్లు వేసుకుని ఇంక ఇంక ఎక్కడ చూసినా ఇంకా కార్లే. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మారేడుమిల్లిలో అసలు బండి మీద కానీ తర్వాత సైకిళ్ళ మీద కానీ ఎక్కడ ఎవరు కనిపించట్లేదు, ఇంక అందరూ కార్లే. మాకులాగా అందరూ బుక్ చేసేసుకున్నట్టున్నారు, కిరాయి కింద పెట్టుకుని ఇంకా కార్ల మీద వచ్చారనమాట. మొత్తం మ్యాక్సిమం మాకు ఎక్కడ చూసినా కార్లే కనిపించాయి మాకైతే. ఇంకా తర్వాత ఇంక ఇక్కడ ఇక్కడ నుంచి ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇంకా ఎక్కేసి ఇంక జర్నీ అయితే స్టార్ట్ అయిందనమాట. ఇంకా మీరు వెళ్తే మారేడుమిల్లికి వెళ్ళిన తర్వాత మీకు అక్కడ బాగా నచ్చిన ప్లేస్ ఏంటో కమెంట్ చేయండి. మేమైతే వాటర్ ఫాల్స్కి వెళ్ళలేదు, వెళ్ళామనుకున్నాం కానీ బిర్యానీ తిన్నాం కదా, చాలా దాహం వేసేసింది, చాలా అంటే చాలా అనమాట. నాకు థమ్స్అప్ ఏంటో నచ్చదు, అది తాగితే ఏదోలా అనిపిస్తుంది. అందుకని ఆటోస్ అయితే తీసుకున్నాను. ఆటోస్ ఉంటుందేమో ఉండదేమో ఆ ఏరియాలో అనుకున్నాను, కానీ ఆటోసే ఉంది. ఎక్కువగా అమ్ముడయ్యేది కూడా అక్కడ అదేనంట. ఇంకా ఆటోస్ అయితే తీసుకుని ఒక బాటిల్ ఇంకా కూర్చుని ఇంకా తాగేసి, వాళ్ళేమో థమ్స్అప్ తీసుకున్నారనమాట. ఇంకా తాగేసి ఇంకా ఇంకా కూర్చుని ఇంకా జర్నీ అయితే స్టార్ట్ అయ్యాము. అయితే వచ్చేటప్పుడు I love Maredumilli అనే బోర్డు ఉంది కదా, అక్కడ దిగలేదనమాట. అంటే రష్గా ఉంది ఇంక వెళ్ళిపోదామని చెప్పేసి ఇంకా ముందుకు వెళ్ళిపోయాం. ఇంకా వెళ్ళేటప్పుడు అంటే ఇంటికి వెళ్ళేటప్పుడు ఇంకా అక్కడ ఆగి కొన్ని ఫొటోస్ అయితే తీసుకొని అలాగే రోడ్డు వైపు చెట్లు అవన్నీ ఉన్నాయన్నమాట. బాగుంది చూడడానికి వ్యూ. అక్కడ ఒక చిన్న వీడియో అయితే తీసుకుని ఇంకా స్టార్ట్ అయ్యాము. కానీ మేము అనుకున్నది ఏది జరగలేదు. మేము ఇంకా స్టార్టింగ్లో అనుకున్నాము వాటర్ ఫాల్స్ దగ్గర ఉండిపోదాము, బాగా ఎంజాయ్ చేద్దాము, ఈవినింగ్ వరకు ఈవినింగ్ వచ్చేద్దాం అనుకున్నాం. అది జరగలేదు. ఇంకొకటి ఏంటంటే ఇది కొంచెం అటవీ ప్రాంతం కదా, అదే కొంచెం ఫారెస్ట్ ఏరియా కదా, అక్కడ కొంచెం ఆర్గానిక్ వస్తువులు ఏమైనా దొరుకుతాయేమో అవి కూడా తీసుకుందాము. అంటే చింతపండు లాంటివి, కుంకుడుకాయ లాంటివి ఇలాంటివి దొరుకుతాయేమో ఆర్గానిక్ వస్తువులు, అవన్నీ కూడా తీసుకుని తెచ్చుకుందాం అనుకున్నాను. అవి లేవు. ఇంకా తర్వాత ఇది కూడా తిందాం అనుకున్నాం, బ్యాంబూ చికెన్ తిందాం అనుకున్నాం. కానీ ఇంకా అందరూ వద్దు బాగోదు బాగోదు అన్నారు, ఇంకా అది లేదు. ఇంకా అనుకున్నది ఏది జరగలేదు. మొత్తం మాకు జర్నీయే సరిపోయింది అనమాట, ఇంకేమీ లేదు, మాకు మొత్తం జర్నీయే సరిపోయింది. ఇక్కడైతే ఆగామన్నమాట. I love Maredumilli పక్కనే రెస్టారెంట్ చెప్పాను కదా, మొత్తం దారికి అటువైపు ఇటువైపు కూడా ఫుల్ రెస్టారెంట్స్, ఎక్కడ కూడా రెస్టారెంట్కి రెస్టారెంట్కి గ్యాప్లు కూడా లేవు, అంత దగ్గర దగ్గరగానే ఉన్నాయి. మళ్ళీ చాలా రష్ కూడా, ఎన్ని రెస్టారెంట్లు ఉన్నా అన్ని రెస్టారెంట్లు ఫుల్ అనమాట, చాలా ఫుల్గా ఉన్నాయి. మీరు ఆల్రెడీ వెళ్ళే ఉంటారు, మీ ఎక్స్పీరియన్స్ అయితే కమెంట్లో అయితే కమెంట్ చేయండి. ఓకే అండి, చాలా రోజుల నుంచి అది వీడియో పెట్టలేదు కదా, ఎందుకంటే కొంచెం టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఎదురయ్యాయి అనమాట నాకు. సో అందుకని కొంచెం పెట్టడానికి వీలు అవ్వలేదు. ఇప్పటి నుంచి అయితే డైలీ అయితే వ్లాగ్ అయితే పోస్ట్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అసలు ఈ వీడియో ఒక ten to fifteen days before పెట్టాలన్నమాట. సో అప్పుడు కుదరలా, అందుకే ఇప్పుడు కుదిరింది. ఇప్పుడు కూడా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా నాకు టైం లేదు. చూసారా, అక్క వాయిస్ వినిపిస్తుంది, అక్కి వాయిస్ అమ్మ అమ్మ అని పిలుచుకుంటూ ఉంటుంది. ఎప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చినా ఇలాగే పిలుస్తుంది అక్కి. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరైనా ప్రీ వెడ్డింగ్ షూట్కి వీడియోస్ అది తీసుకోవాలి, ఈ ఏరియా ఎక్కడ బాగుంటుంది అని అంటారు కదా, ఈ ఏరియాస్లోకి వెళ్ళండి, చాలా బాగా వస్తాయి అన్నమాట. వెనకాలంతా గ్రీనరీ కదా, ఫొటోస్లో ఎప్పుడు కూడా గ్రీనరీ అది ఉన్నది బాగా వస్తుంది. ఎప్పుడైనా ఇక్కడ ట్రై చేయండి. అంటే ఆల్మోస్ట్ అందరూ అక్కడే అనుకోండి, కానీ ఎక్కడ ఎక్కడ అని కొంతమంది ఆలోచించుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. మారేడుమిల్లి ప్రిఫర్ చేయండి, చాలా బాగుంది. ప్రీ వెడ్డింగ్ షూట్కి కానీ ఏదైనా ఫోటో షూట్లు ఇవంటే ఉంటాయి కదా, ఇప్పుడు దేనికైనా ప్రతి అకేషన్కైనా తీసుకుంటూ ఉన్నారు కదా, దేనికైనా సరే ఇలాంటి ఏరియా ప్రిఫర్ చేయండి, చాలా బాగుందన్నమాట.